హలో అండి, ఇవాళ మనము బీరకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అలా కలిపి వదిలేసామంటే ఆనియన్స్ బాగా కుక్ అవుతాయి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసినట్టయితే ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. అందుకోసం ఇక్కడ నేను half tea spoon salt add చేశాను. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేసినట్టయితే అవి బాగా మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ ఇక్కడ నేను యాడ్ చేశాను. అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అల్లం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసేసుకోవాలి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అల్లం అంతా కూడా ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకున్నట్టయితే బీరకాయ ముక్కలు మగ్గుతాయి అన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బీరకాయ ముక్కలు అన్నీ కూడా ఎలా మగ్గిపోయాయో. ఇలా మగ్గించుకున్నటువంటి బీరకాయ ముక్కలలో ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా మీ రుచికి సరిపడినంత కారం పొడిని యాడ్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరొక హాఫ్ స్పూను ధనియా పౌడర్, అలాగే half spoon garam masala powder add చేసుకొని ఇదంతా కూడా బాగా బీరకాయ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం యాడ్ చేసుకున్న మసాలాలన్నీ కూడా బీరకాయ ముక్కలకు పట్టేలా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక టమాటో యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ టమాటో అయితే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని టమాటో ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత అలా కలిపి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్టయితే టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయి.
చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్టయితే టమాటో ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకొని లో ఫ్లేమ్లో ఒక 1 మినిట్ ఉడికించుకున్నట్టయితే మన కర్రీ రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి తీసి ఇలా కలుపుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది మొత్తము. అందుకని మధ్యలో ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది. మీరు కూడా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి కర్రీ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Thanks for watching. Bye.